2026 ఆంగ్ల నూతన సంవత్సరం ప్రారంభమవుతున్న శుభతరుణంలో సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. ఆంగ్ల నూతన సంవత్సరం 2026 జనవరి 1 గురువారంతో కలిసి వచ్చింది. గురువారానికి అధిపతి గురువు. గురువుకు ప్రీతిపాత్రమైన రంగు పసుపు రంగు. కాబట్టి ఈరోజు అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలను ధరించడం ద్వారా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరించటం, అలా వీలు కాని పక్షంలో పసుపు రంగు కర్చీఫ్ దగ్గరుంచుకొని కార్యనిమిత్తమై వెళ్ళటం ద్వారా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. సంఖ్యాశాస్త్రపరంగా కూడా 1 1 2026, 1 + 1 + 2 + 0 + 2 + 6 మొత్తం కలిపితే 12 అనే అంకె వస్తుంది. మళ్ళీ 1 + 2 అంటే 3 అనే అంకె వస్తుంది. 3 అనే అంకె గురుగ్రహానికి సంబంధించింది. అంటే సంఖ్యాశాస్త్రపరంగా జ్యోతిష శాస్త్రపరంగా ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి 1వ తేదీకి గురుబలం ఎక్కువగా ఉంది. గురువుకు అధిష్టాన దైవం పరమేశ్వరుడు కాబట్టి ఈరోజు అందరూ కూడా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోవాలి. శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ సంవత్సరం మొత్తం కూడా గురుబలం కలగాలంటే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు కలుపుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత తడి గంధాన్ని నుదుటన బొట్టులాగా ధరించాలి. పూజ చేసే సమయంలో దీపారాధన చేసి బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. దీనివల్ల సంపూర్ణంగా గురుబలానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈరోజు గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయుడిని ఆలయంలో దర్శనం చేసుకోవటం, దత్తాత్రేయుడికి శనగలు దారంతో దండలాగా కట్టి శనగల దండ అలంకరించటం, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని దత్తాత్రేయ స్వామి ఆలయంలో పఠించడం ద్వారా దత్తాత్రేయుడి అనుగ్రహం కలిగి ఆర్థిక పరంగా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అదేవిధంగా గురుస్వరూపమైనటువంటి షిరిడీ సాయినాథుడి మందిరానికి వెళ్ళి ధునిలో కొబ్బరికాయ వేసి నమస్కారం చేసుకుని ఓం కర్మధ్వంసినే నమః అనే మంత్రాన్ని ధుని దగ్గర 11 సార్లు పఠించడం ద్వారా షిరిడీ సాయినాథుడి అనుగ్రహం కలిగి ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మ ఫలితాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అదేవిధంగా గురుస్వరూపమైనటువంటి రాఘవేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళి దర్శనం చేసుకుని రాఘవేంద్ర స్వామి వారి మంత్రాక్షతలు దగ్గర ఉంచుకొని కార్యనిమిత్తమై వెళ్ళినట్లయితే ప్రయాణాలన్నింటిలో విజయం చేకూరుతుంది. అలాగే గురుస్వరూపమైనటువంటి దక్షిణామూర్తి చిత్రపటం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించడం, దేవాలయంలో దక్షిణామూర్తిని దర్శనం చేసుకోవటం, అలాగే దక్షిణామూర్తిని పసుపచ్చటి చామంతి పూలతో తెల్లటి పుష్పాలతో పూజించటం, శ్రీ భగవతే జ్ఞానశక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు పఠించడం ద్వారా దక్షిణామూర్తి అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. విద్యారంగంలో విద్యార్థులు విశేషంగా రాణించవచ్చు.